ఎందుకంటే చాలామంది కూడా మేము మా మాస్టర్స్, మా పిరమిడ్ మాస్టర్లు కూడా అలా కూర్చొని ఇలా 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 అంటుంటాం. అనేటప్పుడు కూడా మాకు అంటా ఉండేది, ఇది ఏంటి ఇది ఇంత టెన్షన్ కూర్చున్నామంటే ఏదో ఎక్స్పెక్టేషన్, ఏదో రావాలి, ఏదో రావాలి, శివుడు రావాలి, వాళ్ళు రావాలి, వీళ్ళు రావాలనుకొని ఆ ఎక్స్పెక్టేషన్లో టెన్షన్లే లోపల ధ్యానం చేస్తూ టెన్షన్ పోయిన వాళ్ళు చాలామంది కూడా మన వాళ్ళు చాలామంది కూడా ఉన్నారనేది అర్థమవుతుంది. అందుకని నా పరమాత్మ స్వరూపులారా లైవ్లో చాలామంది ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా చెప్పేది ఏంటంటే, మొక్కలో చిరునవ్వు ఉండాలి, మనం చేస్తున్న పని మీద క్లారిటీ ఉండాలి, మన క్లైమాక్స్ అర్థం అవ్వాలి. క్లైమాక్స్ మనకు అర్థమైతే కానీ సినిమాలో పర్ఫార్మెన్స్ యాక్టింగ్ పర్ఫార్మెన్స్ యాక్టింగ్ చేయలేము. ఎందుకనంటే మనం చేస్తున్న జాబులు కావచ్చు, మనం చేస్తున్న భార్య దగ్గర భర్త, భార్య భర్త దగ్గర భార్య, ఫ్యామిలీ పిల్లల దగ్గర కూడా అందరూ ఆ పర్ఫార్మెన్స్లో ఉండాలి. ఈ ప్రతి వాళ్ళు గొడవలు ఎందుకు వస్తున్నాయంటే ఆ సీరియస్ నుంచే, ఆ మాట బ్యాలెన్స్ తప్పే ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి అన్నమాట. ఆ బ్యాలెన్స్ బ్యాలెన్సింగ్ మొక్కలో చిరునవ్వు, వాళ్ళు ఎంత అవతలు కోపడ్డా కానీ మనం ఆ మొక్కలో ఆ చిరునవ్వు అలా ఉన్నదనుకోండి, బాగా మిమ్మల్ని కొట్టాలని మీ హస్బెండ్ కొట్టాలని వచ్చా కానీ ఆ మొక్కలో చిరునవ్వు చూసి దండం పెట్టి వెళ్తాడనేది ఆ చిరునవ్వుకున్న అంత గొప్పతనం అనమాట. మేము ఇక్కడికి వచ్చిన తర్వాత నాలెడ్జ్ మాకు తెలిసింది. మేము బాగా నవ్వుతారు రామలక్ష్మణులు అంటే బాగా నవ్వుతుంటారండి అంటుండేవాళ్ళమే. ఏడకొచ్చినా కానీ మా నవ్వు చాలా చిన్నదైపోయింది
ఆ సమస్త థీమే నవ్వటంలోనే ఉంది.
ఉంది.